గులాబీ తోటలో ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారి కూతురు చేస్తున్నటువంటి హాట్ కామెంట్స్పై మనతో పాటు మాట్లాడడానికి సిద్దిపేట బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ఉన్నారు. వారిని అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, అంటే కవిత చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తున్నారా, ఏం చెప్తారు మీరు?
కవిత ఉన్నది ఉన్నట్టే మాట్లాడేది నిన్న. కేసీఆర్ నిజంగా కూడా కేసీఆర్ మొదట ఇట్లా లేకుండే, మేము కూడా కేసీఆర్ మొదటి నుంచి, మేము డిగ్రీ అయిపోయిన తర్వాత కేసీఆర్ తోటి తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం. కేసీఆర్ను నిజంగా కూడా తప్పుదో పట్టించింది హరీష్ రావు. మళ్ళా గోళీలు వేసే వాళ్ళ సడకుని కొడుకు సంతోష్ అనేది తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. ఆమె ఉన్నదే మాట్లాడింది, దాంట్లో తప్పు పట్టడానికి కవితను ఆ విషయంలో అయితే ఏం లేదు. ఇలా కేసీఆర్ దుస్థితికి కారణం వీళ్ళని నేను కూడా భావిస్తున్నా.
ఓకే, అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే హరీష్ రావు 24 గంటల్లో 18 గంటలు పనిచేస్తాడని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా అనుకున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ హరీష్ రావును విమర్శించడం జీర్ణించుకోలేకపోతున్నారు అంటే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. అంటే మీరేం చెప్తారు సార్ ఆ విషయంలో?
ఇప్పుడు హరీష్ రావు 18 గంటలు చేస్తాడా 20 గంటలు చేస్తాడా అనేది కాదు. ఒకప్పుడు హరీష్ రావు సిద్దిపేటకు వచ్చినాడు పరిస్థితి ఏంది? ఇలా లబ్బర్ చెప్పులు వేసుకొని మొండిలాగులు వేసుకొని హరీష్ రావు కేసీఆర్ ఇంట్లో వాటర్ బాటిళ్ళు ఛాయలు అందించే పరిస్థితికి వెళ్ళి ఇవాళ హరీష్ రావు ఆస్తులు ఎంత, హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత సంపాదించిండు, సిద్దిపేట మొత్తం నేనే అభివృద్ధి చేసినా అని ఇవాళ హరీష్ రావు చెప్తాను. సిద్దిపేట అభివృద్ధిలో అమృత్ సిటీ కింద వెంకయ్యనాయుడు కేంద్ర మంత్రి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు 300 కోట్లు ఇచ్చి ఎలా ఫండ్ ఇచ్చింది ఉండదు, నేనే హరీష్ రావు నేనే చేసిన అంటాడు. ఇలా ప్రతి గ్రామంలో కూడా ఎంజీఎన్ఆర్ఈఎస్ నిధులు కానీ, శ్మశాన వాటికలు కానీ, సీసీ రోడ్లు కానీ, డంపింగ్ షెడ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, రైతు వేదికలు కానీ ఇలా 11 సంవత్సరాల మోడీ పాలనలో ఇలా ఏ గ్రామానికన్నా పోదాం. నేను ఇంతకుముందు కార్డియో ఆఫీస్లో మా ధర్నా అయినప్పుడు చెప్పిన ఓపెన్ ఛాలెంజ్ హరీష్ రావు కృష్ణ, హరీష్ రావు గారు ఈ 11 సంవత్సరాల్లో సిద్దిపేటలో ఉన్న ఏ గ్రామ పంచాయతీకైనా మీరు రండి, మీకు నచ్చిన గ్రామ పంచాయతీ చెప్పండి, కేంద్రం నుంచి నిధులు ఎక్కువ వచ్చినాయా రాష్ట్రం నుంచి నిధులు ఎక్కువ వచ్చినాయా, దీనికి ఓపెన్ ఛాలెంజ్ అనేది నేను సభాముఖంగా విసిరిన. అంటే కేంద్రం నిధులు ఎక్కువ ఇచ్చిందా రాష్ట్రం ఎక్కువ ఇచ్చిందా? ఎవరో పుట్టిన బిడ్డను మనం ముద్దాడు కాదు. నేను బాలరాజు దవాఖానలో పుట్టిన, నేను సిద్దిపేటోని, నువ్వు బెజ్జంకి నుంచి వచ్చి సిద్దిపేట నువ్వు ఎట్లయితావు? నువ్వు ఎంత అభివృద్ధి చేసినా సిద్దిపేటలో, నువ్వు కోమటి చెరువు మీద 230 నుంచి 50 కోట్లు సుమారు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసిన అంటున్నావు. ఒకప్పుడు కోమటి చెరువు బైపాస్ రోడ్డు దాకుండే, ఇలా దాని దగ్గర తెచ్చి రియాల్టర్ అతను కుమ్ముక్కాయి ఇలా చిన్న కుంచుకుపోయింది. 200 కోట్ల పై పెట్టి అభివృద్ధి చేస్తే నీకు సిద్దిపేట ప్రజలు మొన్న ఎంపీ ఎలక్షన్లో నీ కర్రగాల్చి వాత పెట్టలేదా? నీ అభివృద్ధి నువ్వు చేస్తే, నువ్వు మంచోనివి అయితే, సిద్దిపేటను అందంగా తయారు చేస్తే నీకు 14,000 మైనార్టీ ఎందుకు వచ్చింది? మెజార్టీ ఎందుకు తగ్గింది? 14,000 బీజేపీకి ఎందుకు ఓట్లు ఎక్కువ వచ్చినాయి? అంటే సిద్దిపేట ప్రజలు కూడా గొర్రెలాగా ఇంతకాలం నిన్ను నమ్మిండ్రు, నీ మాయమాటలు నమ్మిర్రు. ఏదో అరచేతిలో వైకుంఠం చూపెట్టి నువ్వు అభివృద్ధి అభివృద్ధి పేరు మీద మోసం చేసినావు. నువ్వు సిద్దిపేటను అభివృద్ధి పేరు మీద సిద్దిపేట ప్రజలను ఏమార్చి నువ్వు సొంత ఆస్తులు కూడా పెట్టుకున్నావు. నీ అలా 240-50 కోట్లు కోమటి చెరువు మీద నువ్వే ఓ 60, 70, 100 కోట్లు సంపాదించినావు. సిద్దిపేట పేరు మీద నువ్వు లబ్బర్ చెప్పులతో వచ్చినావు హరీష్ రావు. ఇలా వేల కోట్లకి ఎట్లా ఎదిగినావు? నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టులో నువ్వు అవినీతే చేయకపోతే నిన్ను నీ మామ ఎందుకు మంత్రి పదవి రెండోసారి ఇయ్యలేదు? నీ కాళేశ్వరం ఓపెనింగ్ నాడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ని పిలిచిండు కేసీఆర్, మరి నిన్ను ఎందుకు పిలవలేదు? అంటే నువ్వు ఎక్కడో తప్పు చేసినావు, నిన్ను ఫామ్ హౌస్లో పిలిచిండు, మీ అమ్మ నాయనని పిలిచిండు ఆ రోజు, ఇగో నీ కొడుకు ఇంత అవినీతి చేసిండు కాబట్టి నీకు మంత్రి పదవి మీ కొడుకు ఇయ్యలేను అన్నాడు కేసీఆర్ ఫామ్ హౌస్లో పిలిచి చెప్పిండు. చాలామంది సన్నిహితులు చెప్పారు. నేను కూడా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినాం. నేను నా డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా నేను కేసీఆర్ అనుచరుడుగానే ఇక్కడ పనిచేసిన. కానీ ఇట్లాంటి మాయమాటలు చెప్పి ప్రజలను ఏమార్చి ఒక మోసగాడు సిద్దిపేటకు 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. అభివృద్ధి పేరు మీద అభివృద్ధి చేస్తున్నా అభివృద్ధి చేస్తున్నా అనే పేరు మీద వేల కోట్లు నువ్వు ఏ పని చేసినావా? గిడ పొన్నాళ్ళ ఫ్లైఓవర్ కట్టినావు, సింగిల్ ఫ్లైఓవర్, ఎందుకన్నా పనికొస్తుందా? ఇలా మిట్టపల్లి పోయేటప్పుడు రైల్వే ఫ్లైఓవర్ 46 కోట్లు అవసరమా? నువ్వు ఏది చేసినా కమిషనే. కమిషన్లో హరీష్ రావు నువ్వు కాళేశ్వరం పేరు మీద నువ్వు వేల కోట్లు దోసుకున్న అత్యంత అవినీతి పరుడు ఈ సిద్దిపేటలో ఈ జిల్లాలో ఉన్నంటే హరీష్ రావే.
ఓకే, అంటే ప్రధానంగా హరీష్ రావు అవినీతి పరుడు మీరే చెప్తున్నారు. మీరు కూడా జిల్లా అధ్యక్షునిగా అధికారంలోకి వచ్చి ఒక జిల్లా అధ్యక్షునిగా వ్యవహరిస్తున్న పరిస్థితి, ఎందుకు మరి హరీష్ రావును విమర్శించలేకపోతున్నారు? ఎందుకు మీరు ముందుకు రాలేకపోతున్నారు?
అన్న, యథా రాజా తథా ప్రజ. ప్రజలకు కూడా నిజాలు అర్థం కావాలి. ప్రజలను మాయమాటలు చెప్పి మభ్యపెట్టి సిద్దిపేట ప్రజలను మోసం చేసినంతకాలం ప్రజలు ఏది హరీష్ రావు చెప్తే అదే గుడ్డిగా నమ్మిరు. అంటే హరీష్ రావు ఏది చేసినా సిద్దిపేట బాగు కోసమే చేస్తాడు, ఎక్కడికెళ్ళో బెజ్జంకి వచ్చినా సిద్దిపేట డెవలప్మెంట్కు పాటుపడతాడు, ఈయనే బాలరాజు దవాఖానలో పుట్టినా అని చెప్తాడు, నేను లోకలే అంటున్నాని డెవలప్మెంట్ చేస్తున్నా నేను నమ్మిండ్రు. కానీ లాస్ట్ తుదకొచ్చే వరకు ఏమైంది, హరీష్ రావు నిజ స్వరూపం బయటపడ్డది. అంటే హరీష్ రావు అనేటోడు అబద్ధాల కోరు, మోసగాడు, సొంత మామనే. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ సిబిఐ విచారణకు కేసీఆర్ ఎదుర్కొంటుండు అంటే దాంట్లో హరీష్ రావుది 100%, 100కు 100% హరీష్ రావు హస్తం ఉంటుంది. ఎప్పుడు ఈ మామ ఏమన్నా అయ్యి కింద మీద అయ్యి ఏమన్నా ఒకవేళ జరగనాంది జరిగితే ఈ టీఆర్ఎస్ పార్టీని ఒకటే రోజు హరీష్ రావు క్యాప్చర్ చేసుకుంటాడు, ఒకటే రోజు గుంజుకుంటాడు. ఇలా కవితను హరీష్ రావు కుట్రలో భాగంగానే కవితను సస్పెండ్ చేశారు. రేపు పొద్దుగాల వాళ్ళ బామ్మారిది అయిన కేటీఆర్ను ఒకటే నిమిషం పట్టదు హరీష్ రావుకు, ఒక్కటే నిమిషంలో కేటీఆర్ను ఖతం చేసి మామను ఖతం పట్టించి ఈ పార్టీని హస్తగతం చేసుకుంటాడు.
ఓకే, అంటే ప్రధానంగా చూసుకోవచ్చు ఇటు కవితకు సంబంధించి ఇటు లోపాయికార ఒప్పందం రేవంత్ రెడ్డితో కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, రెండు కూడా కలిసిపోయాయని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఆ విషయంలో ఒక జిల్లా అధ్యక్షునిగా మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది, ముందుకు ఎట్లా వెళ్తారు?
లేదన్నా ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి. రేవంత్ రెడ్డి 20 నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. ఇవాళ కాళేశ్వరం మీద ఘోష్ కమిటీ కదా, ఘోష్ కమిటీ చేశారు. రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ తప్పు చేస్తే కేసీఆర్, హరీష్ రావు తప్పు చేస్తే హరీష్ రావు, ఇంకెవరన్నా అధికారులు తప్పు చేస్తే ఇలా వందల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టులు ఉన్న అధికారుల దగ్గర దొరుకుతున్నాయి. అధికారులే వందల కోట్లు అవినీతి చేసినప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు కర్త కర్మ క్రియ అయిన ఈ టీఆర్ఎస్ నాయకులు ఎన్ని వేల కోట్లు దోసిర్రు. ఇవాళ రేవంత్ రెడ్డితో కుమ్ముక్క అయ్యేది ఏముంటుంది? రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే అరెస్ట్ చేసేది ఉండే. రేవంత్ రెడ్డికి శాతకాకనే ఇవాళ సిబిఐకి అప్పయిపోయింది. అంటే రేవంత్ రెడ్డి ప్లాన్గా ఒక కుట్రపూరితంగా అంటే బీజేపీ కోర్టులకు బాలేసిండు. అంటే మాతో శాత కాదు, మేము వీళ్ళని ఏం చేయలేము, ఒకవేళ వీళ్ళని ముట్టుకుంటే కేసీఆర్ని కన్నా ముట్టుకుంటే తెలంగాణలో నాకేమన్నా రేపు పొద్దుగాల మైనస్ అయిద్దేమో, నాకు ఓట్లు రావేమో అనే దుర్బుద్ధితోటి బీజేపీ కోర్టులకు బాలేసిండు. బీజేపీ ఏం చేస్తుంది? తప్పకుండా సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేస్తుంది. దోషులు ఎవరైనా సరే, తప్పు ఎవరైనా చేస్తే బీజేపీ పార్టీ శిక్షిస్తుంది.
అంటే చివరగా ఏం చెప్తారు సార్? ఇప్పుడు జిల్లా పరిస్థితులు మీరు ప్రతిరోజు చూస్తున్నారు, అంటే బీజేపీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఏం చెప్తారు చివరగా?
అన్న, బీజేపీ పార్టీ ఎప్పుడైనా పేద ప్రజల కోసం సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా విశ్వాస్ అనే నినాదంతో పేదవాడికి అంత్యోదయ అందాలనేది బీజేపీ పార్టీ సిద్ధాంతం. ఎక్కడున్నా ఇవాళ నరేంద్ర మోడీ మీరు చూస్తూ ఉన్నారు. ఆయనకు పిల్లలు లేరు, పెళ్ళాం లేదు, భార్య లేదు. ఈ దేశం కోసం ఆయన నిస్వార్థంగా సేవ చేస్తున్న నాయకుడు. ఒకప్పుడు భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో పేద దేశం. ఒకనాడు అమెరికా కూడా మోడీని రాని అని పరిస్థితి. ఇలా అమెరికాను ఎదిరించి ఇలా చైనాతోటి కానీ రష్యాతోటి కానీ జపాన్కి వెళ్ళి కానీ ఇవాళ అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేస్తేనే మోడీ ఫోన్ ఎత్తని పరిస్థితి. అంటే మన భారతదేశ ప్రజల గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటుతున్న గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ. ఎక్కడ కూడా నరేంద్ర మోడీ 11 ఏళ్ళ పాలన ఒక మంత్రి కానీ ఇలా 18 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉన్నది. ఎక్కడన్నా అవినీతి ఒక్క మరకంటిన నాయకుని చూపెట్టండి. అంటే మోడీ ఈ దేశానికి ఈ శ్రీరామ రక్ష. రాబోయే రోజులలో కూడా తెలంగాణ కూడా భారతీయ జనతా పార్టీ వస్తేనే ఇవాళ ఈ అప్పులు కానీ ఈ రాష్ట్రం కష్టాల నుంచి కానీ గట్టెక్కుతుంది.
Thank you sir. ఇది పరిస్థితి. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కవిత కూడా కాళేశ్వరంలో జరిగినటువంటి సంఘటన దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు హరీష్ రావు పేరు కావచ్చు, అదేవిధంగా కేసీఆర్పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. హరీష్ రావు, సంతోష్ రావులు చేసిన పనికి మా నాన్న ఎందుకు బలవుతాడని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితిని బట్టి బీజేపీ జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ కూడా అది వాస్తవమే అని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.